ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే పదిహేడున స్టార్ట్ అయి జూన్ పదిహేడున ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ లొకేషన్ తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi నగర్కి వచ్చానండి. ఈ స్టోర్ నుంచి ఏంటంటే కొంచెం సెలెక్టివ్గానే మీకు చూపిస్తున్నా. మామూలుగా కావాలంటే చీరలు మీరు వస్తారు, చూసుకుంటారు, వెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఏమున్నాయి, కొత్త వెరైటీ ఏముంది అనేది జాగ్రత్తగా నేను చూసుకుంటూ వెళ్తున్నాను. చాలా బాగుంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గాంజా నుంచి మొదలు పెడితే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ బాగుంటాయి. నేను వన్ బై వన్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. ఈరోజు కూడా ఒక మంచి బడ్జెట్లో పార్టీ వేర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి కలెక్షన్ అటు చూస్తారు కదా. ప్యూర్ మష్రూ వస్తుంది మనకంటే, ప్రీమియం క్వాలిటీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ చీరలే సెవెన్ అడిగాను, కలెక్షన్ రాగానే నాకు చెప్పమన్నాను, ఒక ఫోన్ కొట్టాడు, చక్కగా వచ్చేసా, మీకు చూపిస్తున్నా. మా ఇల్లు అంతే, కలెక్షన్ వచ్చేటప్పటికి వస్తుంది.
కలెక్షన్ వస్తే మీకు ఫోన్ వస్తుంది మేడం.
మా ఇల్లు కూడా ఇక్కడ పక్కనే దగ్గర కాబట్టి నాకు కూడా హాయిగా తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా శారీస్ని చూసేద్దాం. హాయ్ శివ, అంటే మష్రూ సిల్క్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి మీ దగ్గర?
నమస్తే మేడం. Four thousand nine ninety five నుంచి, అంటే ఇంకా తక్కువ ఉంటాయి, కాకపోతే క్వాలిటీ
అదేలే, కొంచెం క్వాలిటీ చేంజ్ ఉంటుందిలే ఎలా అయినా.
ప్రైమ్ క్వాలిటీ రాదు. అందుకని చెప్పి మనం ఈ ఈ రేంజ్ నుంచే స్టార్టింగ్ పెట్టాం.
అలా మంచిగా వెళ్దాం, ఎందుకంటే ఒక చీర బుక్ చేసుకుని నాలుగు వేలు పెట్టి కొనుక్కున్నప్పుడు మంచి ఫ్యాబ్, ఎంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది అది.
ఫ్యాబ్రిక్ అయితే ఆసం మేడం, హాయిగా లఫ్ అండ్ టఫ్ ఫాలింగ్.
మంచి క్వాలిటీ అండి. ఇప్పుడు మనకి అవును, అమెరికాలో ఉన్నప్పుడు వచ్చాయండి ఇవి.
ఇదిగోండి
నేను మిస్ అయ్యాను అనుకున్నాను, వీళ్ళ దగ్గర ఒకటి కొనేయడానికి డిసైడ్ అయిపోయాను. ఇంకా
దీంట్లో మీకు కలర్స్ కూడా చూడండి.
మంచి కాఫీ పొడి కలరు, చక్క బెనారసీ బార్డరు, మీనాకారి వీవింగ్, తర్వాత బ్లౌజ్. అసలు ఫ్యాబ్రిక్ అమ్మా. ఏ
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే, కానీ ఫ్యాబ్రిక్ మటుకు సూపర్.
ఇది ఓపెన్ చేయవా? అసలు సమస్యే లేదు ఇంక అసలు. నాకు నచ్చిన కలర్ నువ్వు ఓపెన్ చేయకుండా ఎలా దాచుకుంటావు?
మీకు ఇచ్చేద్దామని చెప్పి ఓపెన్ చేయలేదు మేడం, ఎందుకంటే మీకు
అబ్బా బాబా బాబా, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, మామూలుగా లేదు శివ ఈ చీర అసలు. ఎంత రేట్ ఎంతో మనం చెప్పలేదు.
కాంట్రాస్ట్ four double nine five.
Four double nine five. Super ఉందండి చీర, మామూలుగా లేదు అసలు. మీనాకారి వీవింగ్ తోటి ఎంత బాగుందో.
ఇదేంటంటే మీరు తీసుకునే కస్టమర్లు ఎక్కువ అడుగుతున్నారు మేడం.
ఇది అసలు మామూలుగా లేదండి, సూపర్ శారీ అంతే, మాటలు లేవు, మాట్లాడకూడా లేవు, తీసేసుకోవటమే. ఇందులో కలర్స్కి వెళ్దాం.
Colours
Four double nine five అండి. క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఎక్కడున్న వాళ్ళైనా, ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న పిల్లలు కూడా తెప్పించుకోవచ్చమ్మా మీరు, చక్కగా పార్టీ వేర్గా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో చూసిన మష్రూ సిల్క్లో ఇది క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
rough and tough
ఫోర్ డబల్ నైన్ ఫైవ్లో ఉంది. అసలు ఈ రెడ్ చూడండి ఎంత బాగుందో, ఎంత క్వాలిటీగా ఉందో. ప్యూర్ ఇది ఒకలానే ఉన్నాయమ్మా అసలు కదా, మనకి ప్యూర్ కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది.
కలర్స్ కూడా మేడం థ్రె థ్రెడ్ ప్యూర్ మీకు. ఇది మిషన్ మేడ్ వచ్చింది కానీ హ్యాండ్ మేడ్ వస్తుంది.
అది మనకి హ్యాండ్ మేడ్ వస్తుంది, అంతే తేడా.
హ్యాండ్ మేడ్ కూడా చూపిస్తాను మీకు.
ఓ ఎంత బాగుందో సార్.
ఇది థ్రెడ్ ప్యూర్ మీకు, అందువల్ల మిషన్లో కూడా సాఫ్ట్నెస్ ఎక్కువ వచ్చింది.
కానీ అసలు ఈ జరి అది కూడా పిచ్చి మెరుపుగా అలా లేకుండా చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది.
బ్లాక్ జరీ కాకుండా వచ్చింది మేడం ఇది.
ఒకసారి ఆ బ్లూ ఓపెన్ చేయి, పైన వేసుకుంటాను, ఆ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
అచ్చా, కొన్నింటికి కాంట్రాస్ట్ వచ్చింది, కొన్నింటికి సెల్ఫ్ వచ్చింది. ఇది చాలా బాగుంది, ఇది ఒకటి బాగుంది, ఎల్లో ఒకటి చాలా బాగుంది, కాఫీ పొడి కలర్ కూడా చాలా బాగుంది, డార్క్ వచ్చింది స్నఫ్ అది.
ఇదిగోండి,
చాలా బాగుంది.
అంటే కొన్నిటికి చీరను బట్టి కాంట్రాస్ట్ ఇచ్చారు మేడం.
బో ముట్టుకుంటే జారిపోతూ భలే ఉంది ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుందండి. ఇది మనకి మష్రూలో ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి, మంచి జరి, ఎక్కడా గుచ్చుకునే అలా లేదు, చాలా చక్కగా సింపుల్ డిజైన్ తోటి ఏ వయసు వారికైనా బాగుంటుంది.
జెల్లీ స్టైల్ వస్తుంది మేడం అది.
ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళ విషయం తీసుకుంటే కొంచెం స్టైలిష్ లుక్ ఇస్తుంది, పార్టీ వేర్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా మన్నుతుంది. మీరు ఒకవేళ పిల్లల దగ్గరికి అలా వెళ్ళడం ఏదైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇవి పట్టుకెళ్ళండి, చక్కగా మీకు కంఫర్ట్గా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది వచ్చి మనకి ఫోర్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఉంది. కొన్ని ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఇది వైన్ కలర్కి మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, దానికి అలా ఆపోజిట్లో వచ్చింది.
ఆపోజిట్ ఇందాక ఒక మీరు తీసుకున్నారు,
చాలా చాలా బాగుంది.
దీనికి ఎట్లా ఆపోజిట్ అంటే కలర్ను బట్టి కొన్నిటికి సెల్ఫ్లు కూడా వచ్చినాయి మేడం. ఇప్పుడు ఇది ఉంది సెల్ఫ్, రెడ్ ఉంది సెల్ఫ్.
అచ్చా అచ్చా, కొన్ని మనకి సెల్ఫ్ వచ్చాయండి, కొన్ని కాంట్రాస్ట్ వచ్చాయి.
ఇదిగోండి ఇది సెల్ఫే పింక్.
అచ్చా, అందులో కలర్స్ కూడా ఒకసారి చూసేసుకోండి, కలర్స్ కూడా చూపించమా.
ఇదిగోండి
అసలు ఆ రెడ్ ఎంత బాగుందమ్మా, రెడ్ మాటలు లేవు అంతే. ఇంకా తీసుకుని పక్కన పెట్టచ్చండి, చాలా బాగున్నాయి.
టూ శారీస్ వచ్చినాయి మేడం రెడ్.
ఫోర్
కానీ ఇందాక మీరు రెడ్ తీసుకున్నారని ఇప్పుడు మీరు ముందు చీర మంగళగిరి రెడ్ తీసుకున్నారు, అందుకని మీకు దీంట్లో వేరే కలర్.
అవును మంగళగిరి రెడ్, అవును వేరే కలర్ చూస్తాను, నచ్చిన కలర్ ఉంటే మీకు కూడా చూపిస్తానండి. నాకైతే ఈ చీరలు చాలా బాగా నచ్చేసాయి. మీకు కూడా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది,
మష్రూమ్ సిల్క్లోనే
చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ ఏంటమ్మా, మష్రూ సిల్క్లో హెవీ డిజైన్, అవును
మష్రూమ్లోనే హెవీ డిజైన్ ఇది. ఇందాక మీరు సింపుల్ డిజైన్ చూసారు కదా, ఇది six thousand one ninety five madam.
కానీ బాగుంది, మల్టీ కలర్ లాగా వచ్చి చాలా బాగుంది.
చాలా బాగుంది. కాకపోతే ఇదేంటంటే హ్యాండ్ మేడ్ది మనం తగ్గించే ఇస్తున్నాం ఆఫర్.
ఓ ఇది హ్యాండ్ మేడ్ వస్తుంది.
హ్యాండ్ మేడ్ వస్తుంది six thousand one ninety five నుంచి హ్యాండ్ మేడ్.
ఓ అచ్చా,
మీకు క్వాలిటీ కూడా చూడండి,
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్.
బంచెస్ స్టైల్లో కూడా మెత్తగా ఉంటుంది చీర. దీంట్లో కలర్స్ కూడా
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవి మీకు మన్నక బాగుంటాయండి.
ఇదిగోండి ఇట్లా
అంటే ఎంత కాలమైనా రఫ్ అండ్ టఫ్గా అలా కట్టుకోవచ్చు. ఒకవేళ అమెరికా లాంటి దేశాల్లో ఉన్న పిల్లలు తెప్పించుకుంటే కనుక, దుబాయ్ ఎక్కడున్నా సరే విదేశాల్లో మీకు వాషింగ్ మిషన్లోనే వెయ్యాలి, పాడైపోతాయి కాబట్టి మీరు ఒకసారి షాంపూ వాటర్ తోటి జస్ట్ అట్లా చేసుకుని ఆరవేసుకోండి.
అట్లా జాడిచ్చి ఆరేసుకుంటే సరిపోదు.
అంటే బయట ఆరేయకూడదు అనుకోండి, మీ ఇంట్లోనే జాగ్రత్తగా ఆరవేసుకుంటే చీర పాడవదు.
ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా,
ఎంత బాగుంది అసలు కదా. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా డిజైనింగ్ వచ్చింది.
Six thousand one ninety ఫైవ్లో ఉన్నాయండి.
One ninety five.
ఇవి కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో కలర్స్
ఫ్యాబ్రిక్ అమ్మా నాకు నచ్చింది ఏంటంటే క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మనకి లోపల గుచ్చుకునేలా ఉంటుందండి. ఫినిషింగ్ చూసారు కదా ఎంత బాగుందో, లోపల ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బాగున్నాయి. చెన్నాపట్నంలో చిన్న చీరలు అయితే మీరు థౌజండ్ నుంచి ఒక ఫైవ్ థౌజండ్ లోపల మీకు కావాలంటే మాత్రం మంచి క్వాలిటీ ఉన్నాయండి.
ఇదిగోండి, ఇది ఒక క్వాలిటీ.
చాలా బాగున్నాయి శారీస్.
ఇవేంటంటే ఓన్లీ సిల్వర్ గోల్డ్ జెర్రీ వస్తుంది, మిడిల్లో థ్రెడ్ ఎంబోజ్డ్ స్టైల్లో ఉంటుంది ఇది.
అచ్చా, ఎంబోజింగ్ వస్తూ మళ్ళీ మనకి సిల్వర్ వచ్చింది.
ఇది కూడా six thousand one ninety five madam.
Six thousand one ninety five. ఇది కూడా చాలా బాగుంది అసలు. Colour rare colour, మొత్తం పార్టీ వేర్ శారీస్ అమ్మా ఇవన్నీ కూడా.
Colours దొరకడమే.
చాలా బాగుందండి ఈ శారీ కూడా. మష్రూ సిల్క్లో మనకి అన్ని ధరలు చూస్తున్నాం మనం. ఇలా వస్తుంది మొత్తం మనకి వీవింగ్ స్టైల్లో వస్తుందండి లోపలంతా ఈ బుట్టి బాగుంది.
ఇది హ్యాండ్మేడ్లోనే బార్డర్ హెవీ వస్తాయి మేడం.
అచ్చా, ఇది మళ్ళీ fabric change అవుతుందేమో కదా.
Eight thousand ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది కానీ థిక్నెస్ పెరుగుతుంది, థ్రెడ్
అచ్చా, థిక్నెస్ పెరుగుతుంది.
థిక్నెస్ పెరుగుతుంది. సిక్స్ ఇది చూడండి ఎయిట్ థౌజండ్ చేంజ్ వస్తుంది ఇది
అచ్చా, ఇది ఎయిట్ థౌజండ్ దాకా ఉంటుంది.
eight thousand eight ninety five.
అచ్చా,
కానీ దానికి తగ్గ వర్క్, వీవింగు, డిజైనింగు, క్లాత్
అది ఇంకొకటి తీసుకున్నామంటే పట్టు చీరల వల్లే అలా మన్నుతుంది అంతే, విసుగొచ్చి మనం వాడేయాలి.
అంతే. పట్టు చీరలు అన్నా తొందరగా బయటికి గుడికి ఇటుకి కట్టరు, ఈ కట్టేసుకోవచ్చు ఈజీగా.
కట్టుకోవచ్చు. ఇది పైతానీ బార్డర్ వచ్చిందండి. మిడిల్లో కూడా కొంచెం మష్రూతో పాటు మంచి క్రేప్ మిక్స్ అయిందండి. సెల్ఫ్ ఎంబోజింగ్ ఉంది, మళ్ళీ మనకు బుటీ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయినే వస్తుందమ్మా మనకి, పైతానీ బ్లౌజ్లా వస్తుందా?
ప్లెయినే మేడం, ప్లెయిన్ బుట్ట అంతే, హ్యాండ్స్కి బార్డరు.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
దాంట్లోనే nine thousand one ninety five ఇది.
నైన్ థౌజండ్ ఉంది.
ఇప్పుడు బాడీ అంతా work, two side border work,
కానీ క్వాలిటీ చాలా బాగుందమ్మా కదా.
quality super madam అసలు
ఫ్యాబ్రిక్కే మనం డబ్బులు ఇవ్వాలి అంతే. చాలా బాగున్నాయండి పైతానీ బార్డర్ తోటి.
ఫ్యాబ్రిక్.
ఇవి కూడా పట్టులా కాకుండా మంచి క్రేప్లో వస్తుందండి, ప్యూర్ క్రేప్ వస్తుంది. చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి దాంట్లో కూడా కలర్స్.
ఇందులో కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. కొత్త వెరైటీ ఇవి కూడా నేను ఎక్కడా చేయలేదు. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఏంటంటే ఇస్తే ఒకటే రేటు ఒకటే డిజైన్లు ఇస్తారు, కానీ ఇచ్చే తక్కువలోనైనా మనం బెస్ట్ డిజైన్స్ వెరైటీ లేటెస్ట్గా ఇవ్వాలి.
అవును, తక్కువైనా లేటెస్ట్ వెరైటీ ఇస్తే బాగుంటుంది. ఇవి నేను చేయలేదండి ఎక్కడా కూడా. మనకి ఫ్యాబ్రిక్ బాగుంది, పైతానీ బార్డర్, ఒక రకంగా చెప్పాలంటే పైతానీ పట్టు శారీ ఉన్నట్టుగా ఉంది. అది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
ఇది nine thousand four ninety five
అచ్చా, ఇలా వీవింగ్ చిన్న బుట్టి కాకుండా డాలర్ బుట్టి లాగా వచ్చింది.
డాలర్ బుట్టిలా వచ్చింది.
అది వేసి చూపిస్తానండి, చాలా బాగుంది.
ఇంకా స్టాండర్డ్ అనమాట. మీకు ఆ చీర మీకు బోరు కొట్టి పక్కన పడేయాలి, అంత బాగా మన్నుతుంది. క్రేప్ కదా, ఇంకా పాడే. ఒకప్పుడు చీరలు కొనడం అంటే ఇలా మంచి మంచి క్రేప్ పట్టు అట్లా కొనేవాళ్ళం, అంతే తప్ప ఏది పడితే అది కొనేవాళ్ళం కాదు. అంటే లాంగ్ ఎక్కువ రోజులు మన్నాలి అన్నట్టుగా. ఇది అంతేనండి, మీరు కట్టుకుంటే పార్టీ వేరుగా చాలా బాగుంటుంది. ప్లస్ మళ్ళీ ఎన్నిసార్లు కట్టినా ఈ ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుందండి. చాలా బాగుంది. పైతాని బార్డర్ వచ్చింది.
కానీ పొర్రపాటును కూడా వాష్ షాంపూ వాష్ చేసినా ఎండలో వేయకూడదు వీటిని.
ఎండలో వేస్తే పాడైపోతుంది. ఎప్పుడైనా చీరలు నీడలో ఆరేయండి. నెక్స్ట్ కలర్ చూడండి, స్నఫ్ కలర్ ఎంత బాగుందో.
ఇది
చాలా కాలానికి చూసాం స్నఫ్ కలర్ కదా.
దాంట్లోనే కలర్స్
బా, ఇది పింక్ అయితే చాలా బాగుంది, మంచి పింక్ అండి, చాలా బాగున్నాయి శారీస్.
గ్రీన్,
గ్రీన్,
ఈ మెరూన్ కాంబినేషన్ అయితే ఆసం.
ఆ ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదు చీర ఇంకా హైలైట్ చేయించచ్చు అంటే మీరు పైతానీ బ్లౌజ్ కూడా ట్రై చేసుకుని వేసుకోవచ్చు.
పైతానీ బ్లౌజెస్ ఇప్పుడు చాలా మందికి ఉన్నాయి మేడం.
చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
దాంట్లోనే
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. చీరలు చాలా బాగున్నాయండి, కుర్చీలో కూర్చోలేకపోతున్నాం.
nine thousand one ninety five రేట్లోనే ఇదిగోండి.
Nine thousand one ninety five. ఇది ఎంత బాగుంది శారీ కదా, బా
ఇది టూ సైడ్ హెవీ బార్డర్ వస్తుంది, పళ్ళు సేమ్ బార్డర్ కాంబినేషన్.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇవి మనం ఎక్కువగా డిజైనర్ స్టూడియోస్లోనే చూస్తాం, మనకి ఎక్కువగా కనిపించే శారీస్ కాదు. ఎవరన్నా కడితే ఎంత బాగుందో అని అనుకుంటాం.
ఇదిగోండి బ్లౌజ్.
చాలా బాగుందండి ఇది. మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా రాలేని వారు బుక్ చేసుకోండి. ఇవైతే మాటలు లేవు అంతే, చీరలు అంత బాగున్నాయి,
దాని కలర్స్ కూడా చూడండి మేడం,
చాలా బాగున్నాయి, మంచి కలర్స్.
ఏ కలర్కి ఆ కలరు, ఏ డి ఏ డిజైన్కి ఏ కలర్స్ సూట్ అవుతాయో.
అది ఇది కూడా చాలా బాగుంది, కొత్త కలర్.
ఇది లైట్ అండ్ డార్క్స్
మరి డార్క్ కాకుండా మనకి లైట్. ఇప్పుడు డార్క్ చార్ట్కి వెళ్దాం.
సెవెన్ త్రీ ఫోర్ ఫైవ్ ఇది.
సెవెన్ త్రీ వస్తుందా? ఇది ఎంబ్రాయిడరీ స్టైల్లో వీవింగ్ ఏమో.
డి డిజైన్స్ మారుతున్నాయి మేడం మీకు. కొన్ని ఏంటంటే ఇవి స్టా శాంపిల్స్లో
కానీ నాకు నచ్చింది ఏంటంటేనమ్మా ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇంకా మామూలుగా లేదు అసలు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కొంచెం వెయిట్ ఉంటుంది శారీ, కానీ మనం కడితే ఉండదండి.
మేడం, క్వాలిటీ లేకపోతే మీరు రారు కదా మేడం.
బాడీకి మనం శరీరాన్ని కట్టుకుంటే మళ్ళీ వెయిట్గా అనిపించదు.
ఇదిగోండి, ఇది ఫైవ్ డబల్ నైన్ ఫైవ్.
ఇంతకుముందు మనం చూసాం కదా, వాటిలో కలర్స్ డిజైన్ మారిందా?
డిజైన్ మారిద్ది ఇది,
ఓకే.
ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
ఓ ఫైవ్ డబల్ నైన్.
ఇది ఫైవ్ డబల్ నైన్ ఫైవ్.
అచ్చా, ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ అండి ఇది. ఇవన్నీ special fabric ఇదంతా.
వీటిలో అదే madam నియర్ బై ఉంటాయి కానీ డిజైనింగ్. ఇందాక ఏం చూసారంటే మీరు ఈ సిల్వర్ బుట్ట గోల్డ్ బుట్ట చూశారు, ఇప్పుడు ఒకటే బుట్టాలో రెండు డిజైన్లు.
అవును, కానీ ఇంత వెరైటీ ఎంత బాగున్నాయో. ఓన్లీ మష్రూమ్లోనేనండి.
ఇదిగోండి,
మనం ఏంటంటే four thousand nine nine five నుంచి స్టార్ట్ చేసాము, టెన్ థౌజండ్ వరకు చూసాం. అన్ని రకాల ఫ్యాబ్రిక్ ఉందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, బాగుంది.
ఇది seven thousand one ninety five.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కలర్ చాలా బాగుంది. మనకి ఏంటంటే ఇవన్నీ కూడా ప్యూర్ మష్రూమ్లోకి వస్తాయి, అంటే ప్రీమియం క్వాలిటీలోకి వస్తాయి. చాలా బాగుంది శారీ.
మీకు ఓన్లీ ఫస్ట్ ఒక్క సెట్టే పవర్ లూమ్ చూపించాను, మిగతావన్నీ హ్యాండ్మేడ్.
అవును, అంతే, హ్యాండ్ మేడ్. అవును, ఫస్ట్ ఒక్కటేనండి, నిజమే అబ్బాయి చెప్పినట్టు ఫోర్ నైన్ నైన్ ఫైవ్లోనే. అంటే మాకు సింపుల్గా చాలంటే అవి కూడా చాలా బాగున్నాయి. లేదు కొంచెం ఎఫర్ట్ చేయగల ఇంకా మంచిది మాకు కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చండి. ఇవి హ్యాండ్లూమ్ వస్తాయి, చాలా బాగుంది. వీవింగ్ స్టైల్లో మీకు పట్టు చీర స్టైల్లోనే ఉందండి. ఏదైనా ఒక ఫంక్షన్కి పట్టు చీరలు రెగ్యులర్ కట్టలేం, బోర్ అయ్యాం అనుకునే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి. మష్రూ సిల్క్లో premium quality four double nine నుంచి టెన్ థౌజండ్ వరకు చూపించాం కదా, చాలా బాగున్నాయి. శివ మళ్ళీ వీక్ రాగానే నాకు మీరు కాల్ చేయండి. నెక్స్ట్ నేను తీసుకున్న చీరలు కూడా నాకు ఇవ్వండి, నేను మీకు అవి కూడా నేను చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేను తీసుకున్న శారీస్లో ఫస్ట్ మీకు చూపించేది మష్రూ సిల్క్, ఎల్లో కలర్, నాకు ఇష్టమైన కలర్. నెక్స్ట్ ప్యూర్ మంగళగిరి పట్టుకి మధుబని ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఈ చీరలు అయితే నిజం చెప్పొద్దు ఎంత బాగున్నాయండి. ఏ కలర్కి ఆ కలర్ డిజైన్ కానీ చాలా బాగున్నాయి. చిన్న మంగళగిరి బార్డర్ తోటి చాలా అందంగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చి గ్రీన్, ఇది కూడా ఏంటంటే ప్లెయిన్ మంగళగిరి పట్టు, దానికి పార్సీ వర్క్ స్టైల్లో పిచ్చివై ప్రింట్ చేశారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి. కొంచెం ఫైవ్ థౌజండ్ మారడం అట్లా ఉంటాయి, కానీ మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారిని అడగచ్చు. నెక్స్ట్ వచ్చి సాఫ్ట్ బెనారస్ పట్టు స్టైల్, ఇది కూడా బాగుందండి. తక్కువ ధరలో క్వాలిటీ ఎంత బాగున్నాయో, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు ఆ రేంజెస్లో చీరలు అయితే చాలా బాగున్నాయండి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఇవన్నీ కూడా ఇస్తాను కదా, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకుని నచ్చింది తీసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.